హాయ్, హలో, నమస్తే. Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRKENTERTAINMENT YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇటీవల కాలంలో నేను ఆల్రెడీ చెప్పానండి, ఈ లివింగ్ రిలేషన్ సంబంధించి మనం ప్రొఫైల్స్ ఎక్కువ తీసుకోవడం లేదు. ఆల్రెడీ కమిట్ అయిన వాళ్ళకి మాత్రమే చూస్తున్నాము, కొత్త ప్రొఫైల్స్ అనేటివి మనం తీసుకోవడం లేదని చెప్పాను. సో చాలామంది అర్థం చేసుకొని ఫోన్లు చేయడం లేదు. కానీ కొంతమందికి ఇంకా తెలియకపోవడం వలన కాల్ చేస్తున్నారు లివింగ్ రిలేషన్ కోసము. ఎనీవే, మనం కొత్త ప్రొఫైల్స్ తీసుకోవడం లేదు లివింగ్ రిలేషన్ కోసము. Only first marriage and second marriage మాత్రమే చూస్తున్నామండి. ఫస్ట్ అండ్ సెకండ్ marriage మాత్రమే చూస్తున్నాము. దయచేసి అర్థం చేసుకోండి. అలాగే నేను ఇటీవల కాలంలో మన వీడియోలు రావడం లేదండి. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల మన వీడియోలు రావడం లేదు. సో ఇక నుంచి రెగ్యులర్గా మన వీడియోలు వస్తూ ఉంటాయి. Okay, thank you for understanding. Screen పైన కనపడుతున్న మేడం గారి పేరు హాసిని రెడ్డి అంట. వయసు 37 సంవత్సరాలు. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు హాసిని రెడ్డి, వయసు 37 సంవత్సరాలు. అయితే ఈ మేడం గారికి లివింగ్ రిలేషన్ కావాలంట. లివింగ్ రిలేషన్ కావాలి. ఇష్టమున్నవారు స్క్రీన్ మీద ఉన్న marriage bureau నెంబర్కి కాల్ చేయండి అని ఒక నెంబర్ ఇచ్చారు. రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుందని చెప్పారండి. రిజిస్ట్రేషన్ ఫీజు కంపల్సరీగా ఉంటుందని చెప్పారు. ఇది పెట్టింది కూడా అభిషేక్ వర్ధన్ marriage bureau వాళ్ళు. అంటే దాదాపు ఒక 6-7 నెంబర్స్ ఈ హాసిని రెడ్డి గారి గురించి ఇది రియలా ఫేకా వీడియో చేయండి సార్ అని చెప్పడం జరిగింది మన సబ్స్క్రైబర్లు. సరే, వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. హాసిని రెడ్డి గారి జాతకం ఇప్పుడు నేను చెప్తాను. హాసిని రెడ్డి గారు ఉండేది హైదరాబాద్ అంట. ఆస్తులు పాస్తులు అన్నీ బాగానే ఉన్నాయి. హస్బెండ్ లేడు. అయితే ఈమెతో లివింగ్ రిలేషన్లో ఉంటే మంచిగా ఆర్థిక సహాయం చేస్తారంట. ఎవరైతే లివింగ్ రిలేషన్లో ఉంటారో వాళ్ళకి మంచిగా ఆర్థిక సహాయం చేస్తారంట. అలాగే వాళ్ళకు ఉండడానికి ఇల్లు, అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తాము అని అంటున్నారు. అయితే అభిషేక్ వర్ధన్ marriage bureau వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ హాసిని రెడ్డి గారి ప్రొఫైల్ అండ్ ఆమె పర్సనల్ ఫోన్ నెంబర్ మీకు కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి, 4000 ఫీజు ఉంటుంది అని చెప్పారు. సో ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను కాల్ చేయడం జరిగిందండి. అంటే నేను వేరే పర్సన్గా కాల్ చేయడం జరిగింది. ట్రూ కాలర్లో మన నెంబరు marriage bureau అని ఉంది. సో ఆ marriage bureau అని వెంటనే వాళ్ళు మరి ఏంటి ఇది marriage bureau అని ఉంది అని వెంటనే కట్ చేయడం జరిగింది. ఓకే, marriage bureau వాళ్ళైనా కానీ వాళ్ళు లిఫ్ట్ చేసి సమాధానం చెప్పాలా, కానీ అలా ఎందుకు చేశారో నాకైతే తెలియదు. బట్ ఇది మన సబ్స్క్రైబర్ల కోసం చెప్తున్నానండి, ఆ 7 నెంబర్ సబ్స్క్రైబర్స్ కోసం చెప్తున్నాను. హాసిని రెడ్డి గారి ప్రొఫైల్ అనేది ఇది లేదు. ఇది వచ్చేసి ఒక cinema artist, no no no, ఇది వచ్చేసి ఒక కన్నడ సీరియల్ ఆర్టిస్ట్ అండి. కర్ణాటక సీరియల్ ఆర్టిస్టు ప్రొఫైల్ ఇది. ఈ ఆర్టిస్టు ప్రొఫైల్ పెట్టి వాళ్ళు అభిషేక్ వర్ధన్ marriage bureau వాళ్ళు ఇలా చెప్పడం జరిగింది. అంతేగాని ఆమె పేరు హాసిని కాదు, ఆమె హైదరాబాద్లో లేదు. నెక్స్ట్ ఆమెకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఫేక్ డీటెయిల్స్. కాబట్టి ఇది 100% ఫేక్ ప్రొఫైల్ అండి. దీన్ని మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఇది పెట్టి కూడా దాదాపు 3 మంత్స్ అయిందండి. 3 మంత్స్ నుంచి మరి చూసేవాళ్ళు చాలామంది ఉంటున్నారు కాబట్టి marriage ప్రొఫైల్స్ మనకి ఇటీవల కాలంలో వచ్చిందండి. ఈ లింకు షేర్ చేశారు మనకు. సో అన్ని వివరాలు సర్చింగ్ చేసి తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాతే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి హాసిని రెడ్డి గారి ప్రొఫైలు 100% ఫేక్ ప్రొఫైలు. సో ఇది దయచేసి ఎవరు నమ్మద్దు. Kindly I request you. Thank you for watching PRK Entertainment YouTube channel. Please subscribe and share this video. Thank you. Thank you so much.